ధ్యాన బంధువులందరికీ, pmc ప్రేక్షకులకు Pyramid Spiritual Societies Movement of India వ్యవస్థాపకులు పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి, సమస్త ధ్యాన బంధువులందరికీ నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం తరపున, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ తరపున ధ్యానాభివందనాలు. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం చాకిర్యాల్ గ్రామంలో మెర్కాబా పిరమిడ్ ధ్యాన మందిరంలో ఈరోజు అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ, ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్రీమతి శ్రీ కోండ్ర చంద్రికా శ్రీనివాస్ దంపతుల ఇంటి వద్ద ఉన్నాం. మరి గ్రామీణ ప్రాంతాల్లో సైతం పితామహ పత్రీజీ గారి యొక్క ఆశయ సాధనే ధ్యేయంగా ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ నిర్మాణమే లక్ష్యంగా అనేక గ్రామాల్లో పిరమిడ్ ధ్యాన మందిరాల నిర్మాణం అద్భుతంగా కొనసాగుతూ గ్రామ గ్రామానికి, పల్లె పల్లెకు, ఇంటింటికి, గడప గడపకు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తిని వివరించేందుకు, తెలియపరిచేందుకు పత్రీజీ సైనికులందరూ కూడా నిజామాబాద్ జిల్లాలో విస్తృతంగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మరి ఈరోజు చాకిరియాల్ గ్రామంలో మూగజీవాల సంరక్షణ కొరకు అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు కోండ్ర శ్రీనివాస్ చంద్రిక దంపతులు మరి వారి కుటుంబ సభ్యులు. మరి పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా మరి నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి మెర్కాబా పిరమిడ్ ధ్యాన మందిరం, అదేవిధంగా మారుతి పిరమిడ్ ధ్యాన మందిరం, రెండు ధ్యాన మందిరాలను వారు కుటుంబ సభ్యులు నిర్మించడం జరిగింది. మరి అదేవిధంగా మనకిక్కడ మరొక మాస్టరు లావణ్య మాస్టర్ గారు ఉన్నారు. వారు కూడా లక్ష్మీ నరసింహ పిరమిడ్ ధ్యాన మందిరాన్ని నిర్మించి మరి ధ్యాన మందిరాలలో ప్రతిరోజు ధ్యానము, అదేవిధంగా అమావాస్య పౌర్ణమి ప్రత్యేక రోజుల్లో మెడిటేషన్ క్లాసులు, ప్రతిరోజు కూడా ధ్యాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి ఈ గ్రామంలో శాకాహార ర్యాలీలు అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి మెర్కాబా పిరమిడ్ ధ్యాన మందిరం, మారుతి పిరమిడ్ ధ్యాన మందిరాన్ని నిర్ నిర్మించిన మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహిస్తున్న మన గ్రేట్ పిరమిడ్ మాస్టర్ కోండ్ర చంద్రిక గారు ఇక్కడే ఉన్నారు. మరి వారి ద్వారా మనం మరిన్ని విషయాల్ని తెలుసుకుందాం.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి నమస్కరిస్తూ, స్వర్ణమాల మేడంకు నమస్కరిస్తూ, ఆత్మబంధువులకు, ధ్యాన బంధువులకు నమస్కరిస్తూ, నేను లావణ్య ద్వారా ధ్యానంలోకి వచ్చిన రెండు వేల ఇరవై ఒకటిలో. ఇక మూడు గంటలు మూడు గంటలు ధ్యానం చేస్తూ నాకు కూడా పిరమిడ్ కావాలని పిరమిడ్ స్ట్రక్చర్ వేయించుకున్నాం. ఆ తర్వాత మా సారు అక్కడ మాకు ప్లాట్లో వేసుకుందాము అంటే అక్కడ కొబ్బరికాయ కొట్టి ఈ సంవత్సరానికో రెండు సంవత్సరాలకు అక్కడ పిరమిడ్ ఓపెనింగ్ చేసినాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకా నాకు ఇంట్లో కావాలా, అక్కడికి వెళ్ళాలంటే కుదరదు అంటే మళ్ళీ ఇంకొక స్ట్రక్చర్ వేయించినాం. అయితే ఈ స్ట్రక్చర్ ఏమైంది, కొన్ని రోజుల తర్వాత వాకిట్లో పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది ఫంక్షన్లకు అంటే, మరి పైన కూడా పెట్టుకోవాలంటే వచ్చే వాళ్ళకు ఇట్లా వయసున్న వాళ్ళకి ఎక్కాల దిగాలంటే కష్టమవుతుంది. ఇక్కడ స్లాబ్ తీసేసి పెట్టిపిచ్చిండ్రు మా సారు. మా సారుకు చాలా చాలా కృతజ్ఞతలు. మళ్ళీ ఈ రెండు పిరమిడ్లకు మా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేసిండ్రు. దేనికంటే దానికి ఫోన్పేలు ఇట్లా చేసి ఈ నిలబడి సహకరించిండ్రు. అందరికీ thank you thank you. ధ్యాన బంధువులకు లావణ్య మేడం తరపున నేను ఇంత వచ్చిన ధ్యానంలో.
Thank you madam, thank you. మరి విశ్వ కళ్యాణంలో భాగంగా మరి వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఒక చక్కని మెర్కాబా ధ్యాన మందిరం, అదేవిధంగా మారుతి ధ్యాన మందిరం నిర్మించారు. మరి చంద్రికా మేడం గారి కుమార్తెలు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు. మరి వారు ఒకవైపు సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు చేస్తూనే మరి ఈ గ్రామంలో ఉంటూ మరి ఇక్కడ అద్భుతంగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
డాక్టర్ పెద్ద.
ఆ, నమస్కారం. ఆ, నా పేరు మౌనిష. ఈ ధ్యానం మెడిటేషన్ గురించి ముందు నుంచి తెలుసు, కానీ mother when she went to meditation she became very good. చాలా అన్హెల్దీగా ఉండే, she became healthy. She took care of everyone.
ఆ! అందరికీ నమస్కారం. నా పేరు మానస. ఆహ్, ధ్యానం అంటే అమ్మ ద్వారానే అన్నీ. సో, తను స్టార్ట్ చేసిన తర్వాతనే మేమందరం తన నడవడికల్ని ఫాలో అయ్యాము. అంటే మ్యాక్సిమం ఆహ్, దేనికైనా సొల్యూషన్ అనేది మనలోనే ఉంటుంది అనేదే ఆహ్, దీని యొక్క మెసేజ్. సో, అది మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగానే ఆ సిట్యుయేషన్స్‌ని బట్టి, దాని రిజల్ట్‌ని బట్టి మాకు కూడా అర్థమయింది. అదంతా మా అమ్మ ద్వారానే మాకు తెలిసింది. ఇంకొకటి, మా అమ్మకి ఈ దారి చూపించిన లావణ్యక్క, ఆహ్, తను కూడా షీ ఆహ్, తను కూడా చాలా హెల్ప్ చేసింది. మెంటల్లీ మనకన్ని మెడిసిన్స్ ఉండవు. సో, మనకేదైనా జ్వరం వచ్చినా, ఆహ్, దగ్గు, జలుబు, మోషన్స్ ఇవన్నింటికి మనం మెడిసిన్స్ వేసుకోగలుగుతాము. కానీ మన ఆలోచనలకి, దానికి కావాల్సిన సొల్యూషన్స్‌కి మన దగ్గర దానికి చిట్కా ఉండదు. కానీ ఆ చిట్కా వచ్చిందే ధ్యానం వలన. అదంతా మనలోనే ఉంటుందని చెప్పిన మెసేజ్ మాత్రం చాలా బావుంది. అది అందరికీ చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
Thank you madam, thank you. మరి ఇక్కడ మనకు మరొక చాకిరియాల్ గ్రామానికి చెందిన లావణ్య మాస్టర్ గారు ఉన్నారు. వారు కూడా ఈ గ్రామంలో లక్ష్మీ నరసింహ పిరమిడ్ ధ్యాన మందిరాన్ని నిర్మించి మరి ఈ ప్రాంతమంతా ఎంతో విస్తృతంగా ధ్యాన ప్రచారంలో ఈ శాకాహార పిరమిడ్ నిర్మాణ కార్యక్రమాలు, అదేవిధంగా అమావాస్య పౌర్ణమి ధ్యాన కార్యక్రమాలు, మరి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో విశేషంగా కృషి చేస్తూ ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం.
ముందుగా పితామహ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఫస్ట్ మనం ఇప్పుడు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది మెరకబాబా పిరమిడ్లో కాబట్టి మెరకబాబా పిరమిడ్ గురించి చెప్తాను. మేడంకు చెప్పరాలేదు కాబట్టి. అయితే ఇది మస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో నార్మల్ పిరమిడ్ కట్టడానికే స్ట్రక్చర్ చేసినాము, అన్నీ అయినాయి. పైన ఈ దాబా వీళ్ళు తీసేసిండ్లు. కడతామని వెళ్ళిన తర్వాత ధ్యానంలో అంటే ఇది మాట్లాడడానికి మాలాద్రి మేస్ట్రిని పిలిపించినాము, కూర్చున్నాం. ధ్యానంలో కూర్చున్నాక లేచిన తర్వాత సడన్గా మెస అన్ అనిపించింది, ఇక్కడ మన ఈ జిల్లాలో, మన నిజామాబాద్ జిల్లాలో మెరకబాబా పిరమిడ్ లేదు కదా, ఇప్పుడు ఎవరు కడతారు, మరి మనం కడితే ఏమవుతుంది అని ఒకటేసారి మాలాద్రి మేస్టర్ మేస్త్రికి నాకు అదే మే మాట వచ్చింది సడన్గా. మాకు తెలియకుండానే మా నోట్లో నుంచి ఆ మాట వచ్చింది. అయితే మేడంకి అడిగినాము. మేడంకి అడిగితే మేడం ఏమన్నది, ఓకే మేడం మీరు ఏదంటే అదే ఓకే అని వాళ్ళు అన్నారు. మళ్ళీ ఏం చేసినాం అందరం, వీళ్ళు అప్పుడు మానస కూడా ఉంది చిన్ని, మేము అందరం కలిసి మళ్ళీ ధ్యానంలో కూర్చున్నాం. మరి మెరకబాబా అంటే ఫస్ట్ దానికి కట్టినాం వేసినాం కాబట్టి మరి ఆ పిరమిడ్ కట్టాలా ఇది కట్టాలా అని ధ్యానంలో కూర్చుంటే ఇదే కట్టాలని అనిపించింది కాబట్టి ఈ మెరకబాబా పిరమిడ్లో కూర్చున్నాం. అంటే కట్టి కట్టించాము. అయితే ఈ మెరకబాబా పిరమిడ్ మరి ఎందుకు కట్టాలి అని నేను అడిగితే క్వశ్చన్ ఏమని వచ్చింది అయితే, నార్మల్ పిరమిడ్లో ఫార్టీ వన్ డేస్ చేస్తే ఎంత అంటే మనం అనుకున్న సంకల్పాలు కానీ లోక కళ్యాణం కోసం కానీ స్వీయ కళ్యాణం కోసం కానీ నెరవేరుతాయో, ఈ మెరకాబాబా పిరమిడ్లో ట్వంటీ వన్ డేస్ చేస్తే అవి సక్సెస్ఫుల్ అవుతుంది. మళ్ళీ భూమాతకు సుఖ ఎంతో ఎనర్జీ ఎక్కువ అవుతుంది, ఫామ్ అవుతుంది. కాబట్టి ఈ మెరకాబాబా పిరమిడ్ కట్టాలి, వీళ్ళ ద్వారా అవుతుంది అని నాకు వచ్చింది. కాబట్టి ఈ మెరకాబాబా పిరమిడ్ ఇలా కట్టించడం జరిగింది మాస్టర్స్. అలాగే మేము శ్రీ లక్ష్మీ నరసింహ పిరమిడ్ రెండు వేల పంతొమ్మిదిలో కట్టించాము. పత్రిసార్ వచ్చి ఓపెనింగ్ చేసిండు. అప్పటి నుంచి ప్రతి నిత్యము డైలీ ధ్యానము, ప్రతి అమావాస్య పౌర్ణమికి ధ్యానము. గత ఇప్పుడు ఒక ఏడెనిమిది నెలల నుంచి అమావాస్య పౌర్ణమికి నిత్య అంటే అన్నదానము పెడుతూ క్లాసులు పెట్టిస్తున్నాము. ఇప్పుడు లోక కళ్యాణం కోసం సంకల్పం పెట్టుకొని వన్ ఇయరు అంటే ప్రపంచం అంతా శాకాహారులు. ఇప్పుడు ఏంటంటే ఫోర్త్ డైమెన్షన్లో నుంచి ఫిఫ్త్ డైమెన్షన్లోకి పోతుంది కాబట్టి అందరూ మనలాగానే బాగుండాలి, అందరూ ధ్యానం చేసి తాను అందరూ అనుభవాన్ని పొందాలి, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, దానికోసం ఫస్ట్ శాకాహార ధ్యానం చేయాలని ఎవరో మనమందరం కలిసి ధ్యానం చేసి ఆరు గంటల సంవత్సరం పాటు సంకల్పం పెట్టుకొని ఒక నలుగురము సంవత్సరం నుంచి ఆ ధ్యానం చేస్తున్నాము. ఆల్రెడీ మొన్న నా మొన్ననే ఆల్రెడీ మన ధ్యాన మహా pmc పద అక్కడ జరిగింది తిరుపతిలో. అప్పటికే ఆల్రెడీ నైన్త్ డేట్కు అయిపోయింది, మాది సంవత్సరం అయిపోయింది, అక్కడ అయిపోయింది, సంవత్సరం చేసినాము. ఇప్పుడు మళ్ళీ నా మధ్యలో గ్యాప్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు ఈ మెరకబాబా పిరమిడ్లో సుఖ రాత్రి పది గంటల నుంచి మార్నింగ్ నాలుగు గంటల వరకు ఆరు గంటల ధ్యానం సంకల్పం పెట్టుకొని చేస్తున్నాం మాస్టర్. ప్రతి నిత్యము గా ఇక్కడ సిక్స్ అవర్స్ ధ్యానం జరుగుతుంది మా ఊళ్ళో. Okay masters, thank you, thank you, thank you.
Lavanya madam గారికి, చంద్రిక మేడం గారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. మరి పత్రీజీ ఆశయ సాధన ధ్యేయంగా మరి గ్రామీణ ప్రాంతాల్లో సైతం ప్రజలందరూ ఆనందంగా, సుఖంగా, సంతోషంగా జీవించాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో వారెంతో కృషి చేస్తూ ఉన్నారు. వారికి pmc తరపున, సమస్త ధ్యాన బంధువుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.